Hello everyone, welcome back to my new blog. And ఇవాళ సండే స్పెషల్ వచ్చేసి ఎప్పుడు చికెన్ కర్రీనా అని చెప్పేసి ఇవాళ గ్రీన్ చికెన్ చేద్దామని చెప్పేసి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ కూడా రెడీ చేసేసి ఇదంతా మిక్సీకి వేసుకుందాం. ఇవాళ సండే స్పెషల్ ఇది. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. సో అది
అండ్ ఇంకా ఈ వీడియోలో అయితే నేను సింపుల్గా నేను ఎలా ప్రిపేర్ చేస్తానో గ్రీన్ చికెన్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. అక్కడక్కడ వీడియో కొంచెం మిస్ అయింది, పర్లేదు మేనేజ్ చేసేస్తాను. సో ఫస్ట్ అయితే మిక్సీ జార్లో కొంచెం పుదీనా అండ్ మీరు చేసుకునే క్వాంటిటీకి నేనైతే ఇది వన్ కేజీకి చేస్తున్నాను. గుప్పెడు అన్నీ కూడా పిడికెడు అలా వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి వచ్చేసి మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇందులో వేరే కారం యాడ్ చేయం కాబట్టి పచ్చిమిర్చి, కొంచెము మిరియాలు అండ్ జీడిపప్పు కూడా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం షాజీరా, లవంగాలు, హోల్ గరం మసాలాస్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర సపరేట్ ఇంకా గరం మసాలా ఉందంటే ఓన్లీ గరం మసాలా స్కిప్ చేసేసి మిగతా అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇంకా ఫ్రెష్ కావాలంటే అల్లం వెల్లుల్లి కూడా ఇక్కడ యాడ్ చేసుకొని మిక్సింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కడాయిలే ఇంకా హోల్ గరం మసాలాస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ముందర కట్ చేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని అది కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని, సో మంచిగా చికెన్ అయితే మ్యారినేషన్ అలాంటిది ఏం అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి ఇంకా మా ఆయన అయితే ధీరజ్ కోసము లాస్ట్ వీక్ కూడా అడిగిండు చికెన్ ఫ్రై కావాలని చెప్పేసి. అంటే ఇంకా ఆ రోజు కూడా చేసిరేమో ధీరజ్కి అప్పుడప్పుడు నచ్చుతూ ఉంటాయని చెప్పేసి ఇంకా రెండు లెగ్ పీస్లు అయితే తీసుకొచ్చారు పిల్లలు ఇద్దరికి అని చెప్పేసి. లక్కీ కూడా పెద్దగా ఏం ఇంట్రెస్ట్ చూపించదు, ఇంకా అందుకనే రెండు లెగ్ పీస్లు అయితే ఫ్రై చేస్తున్నాం మా వారు. ఇంకా అంతలోపు నేనైతే ఇంకా చికెన్ కర్రీకి సరిపడా అన్నీ రెడీ చేసుకొని ఇంకా కర్రీ అయితే పెట్టేసిన అన్నమాట. ఫస్ట్ అయితే వేసేటప్పుడు జీడిపప్పు మర్చిపోయినా, మళ్ళీ జీడిపప్పు వేసి మళ్ళీ మిక్సీ వేసుకున్నా. తెలుసు కదా ఇంకా కొంచెం కొంచెం మనకు మెమోరీ లాస్ అయ్యి అక్కడక్కడ అన్నీ మర్చిపోతూ ఉంటాము. చికెన్ బాగా ఇలా వేగిన తర్వాత almost sixty to seventy percent cook అయిన తర్వాత మిక్సీకి వేసుకున్న గరం మసాలాస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. స్మెల్ అయితే నిజానికి సూపర్గా ఉండింది, వాసన అయితే మామూలుగా లేదు. బట్ ఏమంటే ఇంకా ఈ గ్రీన్ చికెన్ కాబట్టి కొంచెం మనకు ఏ విటమిన్ కూడా కంటికి పుష్కలంగా అందుతుంది. నేను కొంచెం కొత్తిమీర, పుదీనా అండ్ కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను, చెప్పడం మర్చిపోయినా. అన్నీ కూడా మీ దగ్గర ఏది ఉన్నా, లేదంటే మెంతం కూర ఉంటే మెంతం కూర యాడ్ చేసుకోండి. ఏది యాడ్ చేసుకొని చేసుకున్న టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వన్స్ ట్రై చేయని వాళ్ళైతే ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు కూడా మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇంకెప్పుడు అంటే తినని వాళ్ళైతే ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. వేడి వేడికి కానీ చపాతీ, రోటీస్కి దేనికైనా సూపర్గా ఉంటుంది. ఇంకా నేనైతే దానికి కాంబినేషన్గా ఇంకా పూరి చేద్దాము, పూరి చేసుకో కూడా చాలా రోజులైంది, పూరి చేసుకుందాం అని చెప్పేసి ఆ పూరి కోసం కూడా నేను పిండి తడిపి పెట్టేశాను. ఇంకా ఒక పక్కన రైస్ కూడా పెట్టేశాను. సో మొత్తానికి ప్రిపరేషన్ అవుతూ ఉంది.
సో చిన్నగా నేను అక్కడక్కడ స్కిప్ చేసిన, ఆల్రెడీ కొంచెం ఆనియన్స్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. దాని తర్వాత చికెన్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు అంతా మసాలాస్ అంతా మిక్సీకి వేసుకున్న మసాలా అంతా కూడా యాడ్ చేసేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో, లో టు మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో వేస్తే మాడిపోతుంది అన్నమాట. ఇంకా అందుకనే స్లోగా అలా ఉడుకుతున్న వరకు నేను ఇంకా పూరీస్ కూడా చేసేసిన మొత్తానికి, అంటే చేయలే, నెక్స్ట్ అదే అనమాట. సో ఇది మొత్తానికి ఇంకా లేడీస్కి సండే అయినా మండే అయినా ఏ రోజు కూడా పని తగ్గదులేండి, అది వేరే విషయము. ఇంకా అన్నీ మేనేజ్ చేయాలి. వంట వంట విషయాలు అసలు విసికే రాదు, ఎంత వంట అన్నా చేసేసా ఫటాఫట్, అలా ఏం లేదు. సో అది ఎప్పుడు చెప్పేది డైలాగ్ అన్నమాట, అది కామన్ డైలాగ్ మనకి. సో ఇలాగా రొటీన్ రొటీన్ ఇంకా సండే ఇంకాస్త కొంచెం స్పెషల్గా చేద్దామని చెప్పేసి ఇలా గ్రీన్ చికెన్ అయితే ప్రిపేర్ చేసిన. ఇంకా మా వారేమో బయటికి వెళ్ళిరు, ధీరజ్ ఏమో వాడి పనిలో వాళ్ళు ఉంటున్నారు. నా పని చేసి అయిపోయే వరకు ఫుడ్ అంతా ప్రిపేర్ అయ్యి అయిన తర్వాత వాళ్ళు వస్తారన్నమాట. ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీగా. ఇంకా బాగా ఆయిల్ చిక్కుతుందని చెప్పేసి నేనైతే లెగ్ పీస్ల పైన అలా మూత పెట్టి కవర్ చేసిన.
వంట రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే పూరి చేస్తున్నా.
ఇక
ధీరజ్ పూరి కావాలన్నాడు. ధీరజ్ లెగ్ పీస్ చూపి నెయ్యి నెయ్యి కాదు నీకోసం చేసినాయి. బా ఉల్లిగడ్డ. ఇలా గ్రీన్ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. కింద పెట్టండి, ఆడ వస్తున్నా, రెడీ చేయండి.
మా సండే స్పెషల్స్ ఇవాళ వచ్చేసి ధీరజ్కి ఒకటి, లక్కీకి ఒకటి లెగ్ పీసు.
అవి
అరే లక్కీ ఉండరా. Puri, green chicken, rice, simple. Lakkamma తిందామా? లక్కీకి ఫ్రెష్ అప్ చేపిలే, తిన్న తర్వాత ఫ్రెష్ అప్ చేపిస్తా. ఇవాళ మా సండే స్పెషల్స్ అయితే ఈ విధన్నమాట. ఎమ్మి ఎమ్మి గ్రీన్ చికెన్. ఎప్పటి నుంచో గ్రీన్ చికెన్ చేయాలనుకున్నా, ఇవాళ చేసిన గ్రీన్ చికెన్. ఇక మస్తు ఉంటుంది టేస్ట్, తినాలి వేడి వేడిగా ఎట్లుంటుందో చూద్దాం.
సీను టీచర్
సో ఇది ఇవాళ మా సండే స్పెషల్స్. ధీరజ్ దా.
సీనా.
అయినా ఇంకా వంటలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి, చూసారు కదా. ఇది మా స్పెషల్ వీడియోస్ కొంచెం పెండింగ్ అయిపోయి అట్లా లేట్ అవుతుంది. కానీ ఇక్కడ వచ్చేసి ధీరజ్ బాబు సర్దుతున్నాడు. నాకేంటో ధీరజ్ ఇచ్చే ప్లేట్ అది ఇంకో మోడల్ అది ప్లేట్ ఉంటుంది, నాకు అస్సలు అందులో తినబుద్ధి కాదు, అదేంటో ఏమో కానీ. కొంత చాలామంది లేడీస్కి వాళ్ళకి నచ్చిన ప్లేట్సే ఉంటాయి, ఆ ప్లేట్స్లోనే తినాలనిపిస్తుంది కదా. నాకు కూడా అలాగే అనిపిస్తుంది. వేరే ప్లే ఆ ప్లేట్ ఆ రకం రెండు ప్లేట్లు ఉన్నాయి, అందులో అస్సలు తినబుద్ధి కాదు, ఎందుకో ఏమో తెలియదు కానీ అది అలా కనెక్ట్ అయిపోయింది మేబీ. సో నాకు అట్లా నచ్చను. ఈవెన్ నేను నా పుట్టింటికి వెళ్ళినప్పుడు కూడా కొన్ని ప్లేట్స్ ఉంటాయి అన్నమాట, ఆ ప్లేట్లోనే తింటా. వేరే వేరే ప్లేట్లు అయితే నాకు అసలు నచ్చనే నచ్చదు. ఇక్కడ కానీ కాదు కానీ పుట్టింట్లో కూడా సేమ్ యాజ్ యూజువల్ నాకు సపరేట్ ప్లేట్ ఉండాల్సిందే. ఇంకా అలాగా ఇంకా ధీరజ్ అయితే ఇక ఏదో మేనేజ్ చేసుకుంటూ కొంచెం ఎప్పుడో కాసేపు ఇలా వీడియో కోసమే కూర్చుంటాడు. మన వీడియో ఆఫ్ చేసినామా జంపింగ్ అక్కడ నుంచి టీ ముందన్నో ఫోన్ దగ్గరనో జంప్ అయిపోతాడు అన్నమాట. ఆల్రెడీ పక్కన పెట్టుకొని కూర్చుంటాడు. ఏంటి బేటా ఎప్పుడు టీ దగ్గరైనా అప్పుడప్పుడు ఇలా కూర్చొని తిందాం బేటా కొంచెం మాట్లాడుకుంటూ అంటే కాసేపే కూర్చుంటాడు అది కూడా. ఇంకప్పుడే మా వారికి అయితే ఇంకా సునామీలాగా ఫోన్లు వస్తూనే ఉంటాయి, వన్ బై వన్ ఫోన్లు చేసుకుంటూనే మాట్లాడుతూనే ఉంటారు అన్నమాట.
ఇంకా అలాగా మొత్తానికైతే ఇక తినడానికి కూర్చున్నాం మేము. ఇంకా అలాగా లక్కీ కూడా కింద కూర్చుని పెడితే మంచిగా కూర్చొని తింటది. దాంతో ఏం ఇబ్బంది లేదు. అది కూడా పక్కన ఒక పక్కన నేను తినిపిస్తూ ఉంటాను, మరో పక్కన మా ఆయన తినిపిస్తూ ఉంటారు. ఇంకా అలాగా లక్కీ తల్లి మొత్తానికి ఇద్దరు మధ్యలో కూర్చుని పెడతాను. మా ఆయన కూడా ఎవరికి మా ఇంట్లో ఎవరికి కూడా లక్కీకి తినిపించకుండా మేము తినే ప్రసక్తే ఉండదు. ఇంకా అందుకని చెప్పేసి మంచిగా లక్కీ కూడా ఎంత బాగా కూర్చొని తింటుందో చూడండి. ఫుడ్ విషయంలో అసలు ఏ మాత్రం అసలు హడావిడి చేయదు, నార్మల్గా మంచిగా కూర్చొని తింటుంది చూడండి. కానీ లక్కీకి ఇలా కాళ్ళు ఇలా పెట్టుకొని తినడం రాదు. ఇంకా స్టార్టింగ్ నుంచి అది అలాగే అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా పద్మాసనంలో రాస్తలు అదే ఇంకా దానికి ఇంకా అందుకని చెప్పేసి పెద్దగా ఇబ్బంది ఏం పెట్టము. కింద కూర్చొని తిన లక్కీ చైర్లో కూర్చుంటారు మ్యాక్సిమం. కానీ ఇంకా కున్ కింద ఇలా కూర్చుంటే మాకు కూడా తినిపించడానికి కంఫర్ట్గా ఉంటుంది కదా అని చెప్పేసి అలా కూర్చుని పెట్టుకుని మొత్తానికి సండే వీడియో చాలా చాలా అంటే సింపుల్గా అందరం ఇలా నలుగురం చాలా రేర్గా తింటూ ఉంటాము. ఎందుకంటే ఏదన్నా అకేషన్ ఇలా పట్టి తింటాం, లేదంటే ధీరజ్ టీవీ దగ్గర ఉంటాడు, లక్కీ తల్లి చైర్లో కూర్చొని తినిపించేస్తా ఇంకా అలాగా. బట్ కొన్నిసార్లు నాకేమంటే ఇలా కూర్చొని తినాలని నాకు ఇష్టము. బట్ ఏం చేస్తాం ఇంకా అలా తయారైపోయారు. ఇప్పుడు మన ఇంట్లోనే కాదు అందరి ఇళ్ళలో సేమ్ సిచ్యువేషన్ అన్నమాట. ఫోన్లు టీవీలకి చాలా అడిక్ట్ అయిపోయారు అందరు కూడాను. మా ఇంట్లో కూడా అట్లే ఉందన్నమాట. ఏం చేస్తాం ఇంకా ఎంత చెప్పినా కొన్నిసార్లు మారరు. ఇంకా అలాగా ఒకరికొకరు వడ్డించుకుంటూ చికెన్ నేను కూడా కొంచెం ట్రై చేస్తే బేటా చికెన్ ఫ్రై ఎలా ఉందంటే మా ఆయన అంటుండు చూసిరా వాడి కోసం చికెన్ నువ్వు ఎందుకు తింటున్నావు ఇచ్చేసి వాడికి ఇచ్చేసి అని నేను తీసుకున్నా కానీ నా చేతిలో కొన్ని లాక్కొని ధీరజ్కి ఇస్తుండు అన్నమాట. ఇక వాడికి ఇష్టమైందని వాడే తినాలని, ఇంకేముంది మమ్మీ అంతా తీసుకున్నావు కొంచెమే ఉంది కదా అని చెప్పేసి అంటున్నాడు వాడు కూడా. లక్కీకి కూడా కొంచెం తినిపించి నేను కొంచెం తిన్నాను అనమాట. చాలు మమ్మీ చిన్న ముక్కతో అడ్జస్ట్ కానీ ఒక చిన్న ముక్క వేసిండు ధీరజు. అలా జరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇంకా ధీరజ్ బర్త్డే వస్తుంది కదా, ధీరజ్ కోసం బట్టలు తీసుకుందామని చెప్పేసి తిన్న తర్వాత నేను ధీరజ్ అయితే మంచిగా తినేసి రిలాక్స్ అవుతా బెట్ట కాసేపు పడుకుంటా అంటే వద్దు మమ్మీ నువ్వు పడుకుంటే లేవు మళ్ళీ ఈవినింగ్ అయిపోతుంది, మళ్ళీ నేను ట్యూషన్కి వెళ్ళాలి, ఇంక ఇప్పుడే వెళ్దామని చెప్పేసి షాపింగ్కి అయితే వచ్చేసినాం అన్నమాట. ధీరజ్ బర్త్డే కోసం షాపింగ్. వాడికి ఆల్రెడీ ఏది తీసుకోవాలి ఏది వద్దనైతే కొంచెం ప్లాన్ ఉంది. ఏమో ఈ మధ్య లూజ్ లూజ్ ప్యాంట్లు అవి ఏదో కావాలని చెప్పేసి వాడు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉన్నాడు కాబట్టి ఇంకా వాటినే చూస్ చేసుకుంటా ఉన్నాము. నేను లక్కీ తల్లి కోసం కొంచెం స్వెటర్ చూసినా కానీ అంత క్వాలిటీగా అంత ఏం బాగాలేవు. ఇంకా అందుకనే చూసి ఇంకా స్వెటర్ ఏం తీసుకోలేదు. స్వెటర్ తీసుకోవాలి లక్కీ కూడా ఆల్రెడీ పాతవి ఉన్నాయి కానీ కొంచెం అలా అలా చినిగిపోయినాయి. పైగా లక్కీ కూడా హైటు వెయిటు బాగానే పెరుగుతుంది కాబట్టి ఇంకా అది పనికిరాదు, కొత్తదే తీసుకోవాలి. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా రిసెప్షన్ పార్టీ ఉంది, రిసెప్షన్ పార్టీకి వెళ్దామని చెప్పేసి ఈ శారీ అయితే చూస్ చేసుకున్నా. ఈవినింగ్ టైంలో కొంచెము చూడడానికి అంటే షైన్ షైన్ లాగా ఉంది, బాగా కొంచెం బాగుంటుంది కదా అని వేసుకున్నా.
బట్ బాగానుంది, కడితే సూపర్గా ఉండింది. కానీ మనం ఎక్కువసేపు కట్టుకొని క్యారీ చేయలేమనిపించింది, ఎందుకంటే జారిపోతూ ఉంది అదంతా, సిల్క్ సిల్క్ లాగా ఉంది కొంచెం ఫ్యాబ్రిక్ అంతా కూడా. బట్ మొత్తానికి సింపుల్గా అయితే ఇలా శారీ వేర్ చేసుకొని ఇంకా రెడీ అయిపోయినాము. ఇంకా ధీరజ్ కూడా రానని చెప్పేసి అన్నాడు, ఈ మధ్య ఏ ఫంక్షన్కి రానంటున్నాడు. ఇంకెలాగో అలా కొంచెం మేనేజ్ చేసి ధీరజ్ని అయితే ఫంక్షన్కి తీసుకెళ్ళాము. ఇంకా నేను, మా సున్ని, మా స్వరూప అందరం కూడా ఇంకా రిసెప్షన్కి అయితే వెళ్తున్నాం అన్నమాట అందరం కూడా. ఇంకా అందుకనే ధీరజ్ని అటో ఇటో బర్త్ అయితే లాస్ట్కి అయితే తీసుకొచ్చిన. ఇంకా ఎయిట్ ఎయిట్ థర్టీకి అలా స్టార్ట్ అయినాం అన్నమాట మేము రిసెప్షన్ లోకల్లోనే. ఇంకా అందుకనే లక్కీ గాడికి తెలుసు కదా, లక్కీ అన్నీ అన్ని మంచిగా తినిపించి ఇంకా వాడికి అన్నీ ఉంటాయి. సో అది అన్నమాట. మేము వెళ్ళే వరకే quarter to nine eight thirty అలా అయిపోయింది టైమింగ్. అప్పుడప్పుడే స్టార్ట్ అయిపోయింది అనుకోండి బేసిక్గా ఫంక్షన్ అయితే. ఇంకా వెళ్ళగానే వెళ్ళి స్టేజ్ పైన కలిసేసి వచ్చిన తర్వాత ఇంకా భోజనాలు చేస్తూ ఉన్నాము. మొత్తానికి ఇది మా సుని అయితే కార్తీక మాసము, ఆమె వెజ్ తిన్నా, ఓన్లీ వెజ్జే. ఇంకా మాకైతే అన్ని మాసాలు పనికి వస్తాయి కాబట్టి నేను తినేసిన ఆల్రెడీ. మా స్వరూపను, మా ఆయన, మా మరిది కూడా తినేసిండు. సో ఇది ఇది అప్పుడప్పుడు కొంచెం కొంచెం ఏదైనా ఫంక్షన్లు ఇలా కలుస్తూ ఉంటాం. చాలా ఓ మళ్ళీ ఒకటి చెప్పడం మర్చిపోయినా, మన ఫాలోవర్స్ కూడా అన్నమాట, అక్క వీడియోస్ బాగున్నాయి, లక్ ఎలా ఉంది అని చెప్పేసి కామన్గా అందరు అడిగేది. నాకేమంటే యూట్యూబ్ కంటే ఇన్స్టా మంచిగా ఫాలో ట్రెండింగ్ అవుతుంది. ఇన్స్టాలో మస్తు బోల్డంత మంది ఫాలోవర్స్ అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా అక్క మీ ఇన్స్టా చూస్తాం, మీరు మొన్న అక్కడికి వెళ్ళిరు కదా, మొన్న ఇక్కడికి వచ్చిరు కదా అని చెప్పేసి అంటూ ఉంటారు. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అక్కడ తినేసిన తర్వాత ఇంకా అక్కడ ఐస్ క్రీమ్ మీద మొత్తం ఇట్లా ఎగబడుతుర్రు, అంటే ఫుల్ క్రౌడ్ ఉంది, అయినా ఫుల్ చలి ఉండింది. చలిలో ఎవరైనా ఐస్ క్రీమ్ తింటారా చెప్పండి, కానీ మేము తిన్నాము. రాజా సినిమాలో వెంకటేష్ గారు తింటారు చూసిరా, సేమ్ మాకు కూడా అదే సిచ్యువేషన్ గుర్తుకొచ్చింది. ఫుల్ ఏసీ వేసుకొని ఐస్ క్రీమ్ తింటారు కదా, సేమ్ అలాగే ఉంది. సో పిల్లలు ఐస్ క్రీమ్ కావాలని చెప్పేసి అన్నారు, ఇంకా అందుకని చెప్పేసి ఇదిగోండి ఇక్కడికి వచ్చేసినాం.
గోపాల్ పెట్టిన దిష్టి.
ఏది బొక్క పడ్డదాడ, ఇదేమో నల్లి బొక్క తినంగా ఈ షర్ట్ ఖరాబ్ అయింది
మొత్తం మొత్తం పట్టింది.
మళ్ళీ యాస్టిస్ ఎట్లా ఉన్నా అట్లా ఉన్నా.
అంతే.
అలా పట్ట కూడా తెలియదు.
Ice cream.
First చెడి
బొక్క బొక్క తినే నువ్వు
డోకా లేదు. ఏమైందిరా, ఏం గోసపడుతున్నావు దాంతో?
తినాలి.
మంచిగా తినేసి వచ్చినామా, లక్కీ గడేమో మంచిగా రిలాక్స్ అవుతా ఉంది. ఇలా నో స్నానం టూ డేస్ అయింది, నో స్నానం, చల్లగా ఉంది కదరా లక్కమ్మ. స్నానం స్నానం చేయలే కదా నువ్వు, ఎలా ఎలా చేసినావు? ఎన్ని రోజులైంది? గబ్బేదవైడు అస్సలు స్నానమే చేయదట ఇక. లక్కులు ఎందుకురా చేయాలనిపించట్లేదా నీకు?
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మొత్తానికైతే ఇది మా function. Busy busy Dheeraj birthday కోసం షాపింగ్, అలాగే రిసెప్షన్ పార్టీ, ఇవన్నీ. ఇంకా వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? మనం ఎటు వెళ్ళినా కానీ లక్కీ తల్లిని కలవకుండా, లక్కీ తల్లిని చూడకుండా ఉండగలమా చెప్పండి. సో అది ఎవరికి ఉండే కేర్ వాళ్ళకైతే ఉంటుంది. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి subscribe. Thank you very much for watching.